Hello friends, welcome back to Koluvula Badi official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో T G D S C two thousand twenty four సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది రావడం జరిగింది. యాక్చువల్గా ఈ అప్డేట్ వచ్చేసి నిన్ననే రావడం జరిగింది, బట్ కొంచెం వీడియో అనేది డిలే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చండి, మీకు యొక్క షిఫ్ట్ల వారిగా ఇక్కడ ఎగ్జామినేషన్ డేట్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే మీ యొక్క కేటగిరీ ఆఫ్ పోస్ట్, అలాగే మీడియం, అలాగే పోస్ట్ ప్రిఫర్డ్ డిస్టిక్ సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా మీరు ఏ పోస్ట్కు ప్రిఫర్ చేస్తూ ఇచ్చారో దానికి సంబంధించిన డిస్టిక్స్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ముందుగా వచ్చేసి eighteenth July two thousand twenty four shift వన్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే సోషల్ స్టడీస్ ఉంటుందండి. అలాగే స్కూల్ అసిస్టెంట్ ఇన్ ఫిజికల్ సైన్స్కి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అది వచ్చేసి ఫస్ట్ షిఫ్ట్లో ఉంటుందండి. ఇక స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ వాళ్ళకి తెలుగు మీడియం క్యాండిడేట్స్కి ములుగు, హనుమకొండ, జోగులాంబ గద్వాల్, మహబూబ్ నగర్, మెదక్, ఖమ్మం అనేవి ఇక్కడ మీకు పోస్ట్ ప్రిఫర్డ్ డిస్ట్రిక్ట్స్ అయితే కావడం జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎక్కడెక్కడ ఉంటా ఎక్కడెక్కడ ఉంటుందంటే నల్గొండ, భద్రాద్రి కొత్తగూడెం, సిద్దిపేట, కామారెడ్డి, సంగారెడ్డి, నిజామాబాద్ కొన్ని డిస్ట్రిక్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు డిస్ప్లే పైన చూసుకోవచ్చు. ఇక eighteenth July two thousand twenty four shift two వచ్చేసి పీటీ వాళ్ళకైతే ఉంటుందండి. ఇందులో హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ, కన్నడ క్యాండిడేట్స్కి అయితే ఆల్ డిస్ట్రిక్ట్స్లో ఉంటుంది. ఫిజికల్ పీఈటీ వాళ్ళకి తెలుగులో మాత్రం యాదాద్రి భువనగిరి డిస్టిక్, అలాగే హైదరాబాద్, నిజామాబాద్, ఆదిలాబాద్, జగిత్యాల, కరీంనగర్, ఖమ్మం, నల్గొండ, నారాయణపేట్, సంగారెడ్డి, రంగారెడ్డి, మహబూబ్ నగర్, మేడ్చల్, మంచిర్యాల సంబంధించి, జోగులాంబ గద్వాల సంబంధించి కూడా ఇక్కడ డిస్టిక్స్ అయితే ప్రిఫర్డ్ డిస్టిక్స్ అయితే ఉండడం జరిగింది. ఇక ఈ విధంగా మీ యొక్క అన్ని డిస్టిక్స్ వారిగా ఇక్కడ క్లియర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ లాస్ట్ వచ్చేసి ఇక్కడ మనం క్లియర్గా చూసుకున్నట్లయితే అసలు ఎప్పటి వరకు కంప్లీట్ అవుతున్నాయంటే మనకు fifth August two thousand twenty four shift two final అండి. ఇది లాంగ్వేజ్ పండిత్ హిందీ ఉంటుంది. ఇక్కడ మీడియం వచ్చేసి నన్ ఆఫ్ the above. ఇక్కడ ప్రిఫర్డ్ డిస్ట్రిక్ట్స్ వచ్చేసి ఆల్ డిస్ట్రిక్ట్స్లో మీకు ఎగ్జామినేషన్ అయితే ఉంటుందండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇది టీజీడిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ షెడ్యూల్ అన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ షెడ్యూల్ అన్నమాట. ఇక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మరిన్ని వీడియోస్కి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే ఖచ్చితంగా వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ కొత్త వారు అయితే ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే కొంతమంది క్యాండిడేట్స్ మీ వీడియోస్ రావట్లేదు బ్రదర్ అని అడుగుతున్నారు. మీరు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్నాక ఆల్ పైన అయితే ట్యాప్ చేయండి. ఇక్కడ రైట్ సైడ్లో సబ్స్క్రైబ్ బటన్ కన్నా ఆల్ అని అందరు గ్రాడ్యుయేట్లే కాబట్టి మీకు ఐడియా ఉంటుంది. ఆల్ పైన అయితే ట్యాప్ చేసి మీకు బెల్ నోటిఫికేషన్ అయితే ఎనబుల్ అయితే చేసుకొని మీకు నోటిఫికేషన్ రూపంలో నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. ఇక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. Okay friends, thank you everyone and Jai Hind.